Hi hello, one more vlog అనమాట. ఆల్రెడీ మీరు ఆ, మేము ఊరికి వచ్చినప్పుడుది అండ్ భోగి రోజుది, భోగి పళ్ళది అన్ని వీడియో చూసారనుకుంటున్నాను. ఎవరైనా చూడకపోయినట్లయితే please go and check it out. మన ఛానల్లో ఆల్రెడీ ఉంది. మేము ఎంత మంచిగా ఎంజాయ్ చేసామనేది కూడా ఉంది. మీరు చూసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ thank you, subscribe చేసి, లైక్ చేసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ. ఇంకా సపోర్ట్ చేయాలనుకుంటున్నాను, ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే please do like and subscribe to my YouTube channel. I know నేను లేట్గా పెడుతున్నాను ఈ వ్లాగ్స్ అన్నీ పొంగల్వి, ఎందుకంటే వచ్చిన దగ్గర నుంచి మంచులో తిరగడం వల్ల హెల్త్ కొంచెం చక్కగా లేకుండే. సో ఈ వ్లాగ్ వచ్చేసరికి ఆ, సంక్రాంతి రోజు వ్లాగ్ అనమాట. నేను స్టార్టింగ్ నుంచి తీద్దాం అనుకున్నా, ఏమో ఆ రోజు పనిలో పనిలో లేకపోతే సమ్ ఇష్యూస్ వల్ల ఏమో ఏం అర్థం కాలేదు, తీయలేకపోయాను. సో పూజ వరకు అన్నా తీద్దాంలే అని చెప్పి నేను పూజ వరకు కొన్ని కెమెరాస్ అక్కడ సెట్ చేసుకొని కూలర్ మీద, మంచం మీద అలా సెట్ చేసుకొని పెట్టుకొని సో చేశాను. పొంగల్ పెట్టేసి వచ్చాను. పొంగల్ పెట్టి అక్కడ మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ కలబెడుతున్నారు. నేను ఈలోపు దేవుడికి ప- ఇది పూజ చేసేద్దామని ఇటు వచ్చాను. మా డెకరేషన్ వచ్చేసరికి అక్కడ అంతా మొత్తమ్మ చేశారు, చాలా బాగుంది కదా. సో ఇలా వచ్చేసి ఈరోజు పండగ కాబట్టి ఐదు ఒత్తులు వేస్తే బాగుంటుంది అనిపించింది. ఐదు ఒత్తులు వేసేసి వెలిగించేసాను. ఈలో పొంగల్ తీసుకొచ్చి టెంకాయ కొట్టేసి అంతే. ఉమ్, తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా తిందాము అనుకునేలో కాదు, కొన్ని ఫొటోస్ దిగుదామని చెప్పి ఇక శారీ చేంజ్ చేసేసుకొని ఫొటోస్ దిగాము. నేను, మా అమ్మమ్మ, మా నాయనమ్మ. చాలా బాగా వచ్చినాయి ఫొటోస్. అండ్ మీరు మా గార్డెన్ కనుక చూడపోయినట్లయితే ఆ వీడియో కూడా ఆల్రెడీ షార్ట్లో అప్లోడ్ అయ్యి ఉంది, ఒకసారి చూసేయండి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది తెలుసా అసలు. పల్లెటూరుల్లో గార్డెన్ని చూపిస్తా అంటే ఎంత బాగుందనిపించిందో. అండ్ సారీ, నేను మర్చిపోయాను, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు బిలేటెడ్గా. సో అందరికీ ఈ రైతులు కానీ ఆ, మనందరికీ ఈ సంక్రాంతి నుంచి అన్నా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. ఇలా పూజ చేసేసాను. పూజ అయిపోయిన తర్వాత యాజ్ చెప్పినట్టు ఫోటోలు దిగాము. అండ్ మా ఊర్లో క్రికెట్ పందాలు జరుగుతుంటే అక్కడికి పోయాము. అండ్ ముగ్గుల పోటీ జరుగుతుంటే అక్కడికి వెళ్ళాము. నేను ఆల్రెడీ ముగ్గుల పోటీ ఇది కూడా పెట్టేశాను, ఆ షార్ట్ కూడా చూడండి. మీరు ఇవన్నీ చూడలేదంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్స్, ఒకసారి చెక్ చేసేయండి. వీడియోస్ అయితే చాలా బాగా వచ్చినాయి. మీకు లెంతీ వీడియోస్ కొంచెం ఇంట్రెస్ట్ లేకపోతే నాకు కొంచెం కమెంట్ సెక్షన్లో చెప్తారా? ఏమన్నా మార్పులు చేర్పులు ఉంటే చేంజ్ చేసుకుంటాను. అండ్ మేము పండగకి ఏమేమి పిండి వంటలు వం చేయించుకున్నాము అత్త వాళ్ళ చేత, అత్తమ్మ వాళ్ళు చేత అనేది కూడా నేను పెడతాను. అది షార్ట్, ఏమేమో తెచ్చుకున్నాము ఏంటి అనేది. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. ఇంతే ఈ వ్లాగ్, ఉంటాను, బాయ్.